హలో అందరికీ, welcome back to our channel Ramjyothi. ఈరోజు వీడియో వచ్చేసి మా బుడ్డమ్మాయి స్కూల్ వీడియో అండి. ఈరోజే జాయినింగ్ అయ్యింది. మొన్నటిదాకా అంగన్వాడీకి వెళ్ళింది, ఈ రోజు నుంచి స్కూల్కి వెళ్తుంది అనమాట ఏలూరు. ఇహ పొద్దున్నే లేసి పులిహోర చేసి క్యారేజ్ అయితే కట్టేసి క్యారేజ్ బ్యాగ్లో పెట్టేస్తే, బాటిల్ క్యారేజీ బ్యాగ్లో పెట్టొద్దు నేను తగిలించుకుంటానని తీసేసి తగిలించేసుకుంది. అలాగే ప్రేయర్ కూడా చేసుకుంది. తర్వాత నేను కూడా పాప కోసం ప్రేయర్ చేసేసాను. నీ కృప తోడుగా ఉంచయ్యా, రాకపోకల్లో అందరిని కూడా నీ కాపుదలు దయచేయమని చెప్పేసి ప్రేయర్ చేశాను. ఏ తర్వాత టైం అయిపోతుంది, రా అమ్మమ్మ రా అమ్మమ్మ అని ఒకటే గోల. అసలు తలిపేసే వరకు కూడా ఆగలేదండి. వెళ్ళిపోదాం, నాకు టైం అయిపోతుంది రా అని చెప్పేసి ఒకటే గోల. సరే వెళ్ళిపోయాము. రోజు ఇలాగే వెళ్తే బాగుండు ఏడిపించకుండా అని నా మనసులో అయితే అనుకున్నానండి. ఎవరికైనా అలాగే అనిపిస్తుంది కదా. ఫస్ట్ రోజు కదా, నేనే దగ్గరుండి జాయిన్ చేపియాలని చెప్పేసి నా ఎమ్మట పెట్టుకొని ఆటో ఎక్కేసాము. ఆటో ఎక్కేసి అయితే స్కూల్ దగ్గరికి వచ్చేసాము. ఇంతకే మీకు ఏ స్కూలో చెప్పలేదు కదండి, మా పాప జాయిన్ చేసింది ఎల్బీసీ అండి, లిటిల్ బర్డ్స్ కాన్వెంట్. ఈ స్కూల్ వచ్చేసి ఏలూరు కొబ్బరి తోటలో ఉంటుంది, పనమటి వీధి. మా చిన్నమ్మాయి పెద్దమ్మాయి కూడా ఇక్కడే చదివారు, చాలా బాగా చెప్తారు. ఇంకొచ్చేసి మా చిన్నమ్మాయి ఇప్పుడు కాలేజీకి వెళ్తుంది కదా, డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. అందుకని ఈ పాప నా దగ్గరే ఉంటుంది, అందుకని ఈ స్కూల్లోనే మళ్ళీ జాయిన్ చేసేసాను. ఇంకా ఆఫీస్ రూమ్కి అయితే వెళ్ళిపోయామండి. మరి ఫీజులు కట్టించుకున్న మేడం గారండి. ఈ మేడం గారు ఫలానా క్లాస్లో జాయిన్ చేయమని చెప్పారు. ఇక క్లాస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. ఇక ఆగట్లేదండి, ముందర నాకన్నా ముందర వెళ్ళిపోతుంది, త్వర త్వరగా వెళ్ళిపోతుంది. మా ఫ్రెండ్స్ని పరిచయం చేసుకుంటాను అని చెప్పేసి సరే చాక్లెట్లు అయితే తీసుకున్నాను. ఫస్ట్ రోజు కదా, మరి అందరికీ చాక్లెట్లు ఇచ్చేసి అందరినీ కూడా పరిచయం చేసేసుకుంది. ఇంతకీ ఈ టీచర్ గారు నన్ను గుర్తుపట్టారండి, మీరు యశస్వి వాళ్ళ మమ్మీ గారే కదా అని చెప్పేసి. అవునన్నాను. వాళ్ళ అమ్మాయి అనండి పాప అంటే అసలు ఆశ్చర్యపోయారు పక్కనున్న టీచర్స్ కూడా. నా దగ్గర చదివిన స్టూడెంట్కి పాప, ఆ పాప కూడా నేనే చెప్తున్నానని చెప్పేసి చాలా సంతోషపడిపోయారు. ఇక అందరికీ కూడా చాక్లెట్లు అయితే పంచి పెడతా ఉంది. ఈలోగా నేను బుక్స్ కూడా అప్పుడే తీసేసుకోమన్నారు మరి ఆఫీస్ రూమ్లో. ఇక బుక్స్ తీసుకోవటానికి బుక్స్ క్యాంపస్కి వెళ్ళాను అనమాట.
ఎల్కేజీకే ఇన్ బుక్సా అనుకున్నానండి. చూడండి ఎన్ని బుక్స్ ఉన్నాయో. మరి ఆ బుక్స్ అయితే తీసేసుకుని మళ్ళీ ఆఫీస్ రూమ్కి అయితే వెళ్ళిపోయానండి. ఇక ఇందాక వెళ్ళాను కదా ఆఫీస్ రూమ్కి వెళ్తే సర్లే ఈలోగా బుక్స్ తీసుకుని పిల్లల్ని జాయిన్ చేసి రమ్మన్నారు. ఇక వచ్చినాక మరి ఫీజు అయితే కొంత కట్టినాక మరి ఫీజు కార్డు డైరీ అయితే ఇచ్చారు. అలాగే స్కూల్ యూనిఫామ్ కూడా తీసుకోమన్నారు. మరి దూరం అని చెప్పేసి మా అక్క వాళ్ళ బాబుని తీసుకుని పాపను తీసుకుని వెళ్ళాము. మా అక్క వాళ్ళ బాబు అండి, అయ్యప్ప పేరు వచ్చేసి. మామయ్యని చూడంగా ఎగిరి ఒక గంతేసేసి మామయ్య దగ్గరికి వెళ్ళిపోయింది. సర్లే అందరం కలిసేసి ఈ యూనిఫామ్కి అయితే వచ్చేసాము. ఇది వచ్చేసి మరి కొత్త బస్ స్టాండ్ వెళ్ళే రూట్లో మోర్ సూపర్ బజార్ ఉంది కదా, సూపర్ మార్కెట్, దాని పక్కనే ఉంటుంది అనమాట లక్ష్మీ సంజీవన్ అని. ఇక ఇక్కడ తీసుకున్నాము. ఇక అన్ని స్కూల్ యూనిఫామ్లు ఉంటాయండి మనకి, రెడీమేడ్గానే ఉంటాయి ఇక్కడ. ఏ సైజు కావాలంటే ఆ సైజు నెంబర్ చెప్తే ఇచ్చేస్తారు. మేమైతే పాపను తీసుకెళ్ళాం కదా, అసలు ఆగట్లేదు, ఓ ఒకటే గొంతులు పెట్టేస్తుంది. ఏ సైజు చూడమన్నారు, తనే వేసుకుంటానని చెప్పేసి వేసుకుని సైజు చూసేసింది. ఇంకా కరెక్ట్ సరిపోయిన సైజు అయితే తీసుకున్నాము. ఇక తీసుకుని బిల్లు కట్టేసేసి ఇంటికైతే బయలుదేరిపోయాము. ఇలాంటి చిన్న చిన్న జ్ఞాపకాలు, స్వీట్ మెమరీస్లు నా వీడియోలు అయితే బంధించాను. పిల్ల పెద్దయినా కూడా చూసుకోవటానికి బాగుంటుందని. మరి మా వీడియో మీకు ఎలా అనిపించిందో నచ్చితే లైక్ చేయండి. అలాగే thank you for watching.